Annamayya జిల్లా రాయచోటిలో ఓ ఉపాధ్యాయుని మరణాన్ని స్మరిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ జమ్మలమడుగు ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి పాత బస్టాండ్ కూడలి వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పలు విద్యార్థి సంఘాల నేతలు మాట్లాడుతూ విద్యార్థులను తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఒక ఉపాధ్యాయునికే కాదు, మొదట ఆ విద్యార్థి తల్లిదండ్రులపై కూడా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘ నేతలు మాట్లాడుతూ.
నిన్నటి దినం సభ్య సమాజం తలదించుకునే విధంగా rayachoty పట్టణం కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో జరిగిన సంఘటన యావత్తు ఉపాధ్యాయ లోకానికి దిగ్భ్రాంతి గురి చేసింది. తొమ్మిదవ తరగతి విద్యార్థులు అల్లరి చేస్తుండగా వాళ్ళు కొట్టుకుంటా ఉంటే ఉపాధ్యాయుడు వెళ్ళి వాళ్ళను మందలించినందుకు, వాళ్ళను సత్ప్రవర్తనలో ఉండమని చెప్పినందుకు, వాళ్ళపై కొద్దిగా క్రమశిక్షణా చర్యలు తీసుకున్నందుకు ఆ విద్యార్థులు కక్ష కట్టి మరి వారి కుటుంబ సభ్యులు పిలుచుకొని వచ్చి ఆ ఉపాధ్యాయునిపై దాడి చేయించడము ఇది యావత్తు ఉపాధ్యాయ లోకానికి దిగ్భ్రాంతి గురి చేస్తా ఉంది. దీని అందరము ఒకటి అరా కాకుండా ప్రతి ఒక్క ఉపాధ్యాయ సంఘము దీన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ఈరోజు తల్లిదండ్రులు ఆలోచించాలి, వారి యొక్క పిల్లలు ఏ విధంగా నడవడిక ఉంది, మరి పాఠశాల వదిలిన తర్వాత ఏ విధంగా చూస్తున్నారు, వాళ్ళ యొక్క మిత్రబృందం ఏ విధంగా ఉన్నది, ఎటువంటి ఫ్రెండ్ సర్కిల్లో తిరుగుతున్నారు, ఈ విషయాలు కూడా తల్లిదండ్రులు ఆలోచించాలి. ఈరోజు టెన్త్ క్లాస్ అయిపోతే మరి ఫేర్వెల్ పార్టీ జరిగితే కన్న తల్లి వంటి పాఠశాలను తాము అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఆ పాఠశాల అభివృద్ధికి పాటుపడాల్సింది పోయించి ఆ ఫేర్వెల్ పార్టీ అయిపోతే ఆ పాఠశాలలో ఫ్యాన్లు అయితేనేమి, ఆ పాఠశాలలో ట్యూబ్ లైట్లు అయితేనేమి పగలగొట్టిపోయే దుర్మార్గులు ఈ రోజు ఉన్నారంటే మరి తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి. మరి వాళ్ళ పిల్లల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, సెల్ ఫోన్లకు ఏ విధంగా అడిక్ట్ అవుతున్నారు, ఎందుకు ఈ ఈ జమ్మలమడుగు మండలంలోనే ఒక పాఠశాలలో ఎంక్వైరీ చేస్తే ఆ పాఠశాలలో మరి పది మంది విద్యార్థుల దగ్గర ఆ రాజా అని ఆ ఖైనీ అనేటువంటి పొగాకు పొట్లాలు దొరికినాయంటే మరి ఎంతటి దారుణమైన పరిస్థితి ఉందో ఆలోచించాలి. ఈరోజు విద్యార్థులు సెల్ ఫోన్లకైతేనేమి, ఫ్యాషన్లకైతేనేమి, మద్యానికైతేనేమి, డ్రగ్స్కైతేనేమి అలవాటు పడి సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి గురువుల పట్ల తాము విద్యాబుద్ధులు నేర్పే గురువుల పట్ల కూడా వాళ్ళు దాడికి దిగడం అనేది చాలా దారుణమైన విషయము. మరి ఈ విషయంలో ఖచ్చితంగా రాష్ట్ర విద్యాశాఖ అధికారులు స్పందించాలి, ఇజాజ్ అహ్మద్ కుటుంబానికి తగిన న్యాయం చేయాలి. ఆ విధంగా చేసేంత వరకు ఉపాధ్యాయ సంఘాలు పోరాడతాయని, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఉపాధ్యాయులకు రక్షణగా కొన్ని చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అనేక రకాల ఒత్తిడి ఉపాధ్యాయులు పైన పెడుతున్నారు. కేవలము బోధనేతర పనులు చాలా ఎక్కువైపోయినాయి, కానీ వాటి అన్నింటినీ దిగమింగుకుంటూ.
పని చేసుకుంటూ పోతుంటే చదువు చెప్పడే చెప్పేట గురువులను ఎవరు మందలిస్తారు? పిల్లలను తల్లిదండ్రులు మందలించాలా, గురువులు మందలించాలా? తల్లిదండ్రులు మందలించిన పరిస్థితుల్లో గురువులు మందలిస్తున్నారు. ఆ పరిస్థితుల్లో గురువుల పైన కక్ష కట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మీ ద్వారా ఈ యొక్క తల్లిదండ్రులకైతేనేమి సమాజానికైతే ప్రశ్నిస్తున్నాను. ప్రతి ఒక్కరూ స్పందించాలా. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వారి పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోవాలా. అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వారు ఏ విధంగా నడుచుకుంటున్నారు, వాళ్ళ యొక్క డ్రెస్ కూడా ఏ విధంగా ఉండాలి. ఈ విధంగా తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను బాగా బార్ షాపులు బార్బర్ షాపు తీసుకుపోయి విచిత్రమైన కటింగులు కొట్టించి వాళ్ళను కూడా ప్రేరేపించే చేసే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ మానుకొని ఖచ్చితంగా విద్యా పిల్లలను చదువు పట్ల ఉండేటట్టుగా చూడాలని మీ ద్వారా సమాజానికి తెలియజేస్తున్నాను. గురుకుమార్, ఎస్టీయు రాష్ట్ర కౌన్సిలర్.
ధృతరాష్ట్రుడు వంటి సమాజంలో ఉండడం అనేది ఒక విధంగా విద్యార్థి లోకానికి ఇబ్బందికరమైన పరిస్థితులే. ఎందుకంటే ఆ రోజు ధృతరాష్ట్రుడు గాంధారి ఇద్దరు గుడ్డివారుగా ఉండడం వల్ల తిరిగి కౌరవుల యొక్క పెంపకాన్ని చూడకపోవడం ఫలితంగా కురుక్షేత్రంలో మొత్తం నాశనమైనట్లుగా తల్లి తండ్రి గురువు దైవం అనేటువంటి మూడో వ్యక్తిగా ఉంటే గురువును ఏ విధంగా విద్యార్థిని చక్కదిద్దే విషయంలో అతనికి స్వేచ్ఛ లేకపోవడం వల్ల తిరిగి విద్యార్థి లోకము నష్టపోయే అవకాశం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఈ విషయంలో జోక్యం చేసుకొని ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా విద్యను బోధించే అవకాశం ఇవ్వకపోతే రాబోయే తరాలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైన తరాలు రాబోయే సమాజం చూడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడికి స్వేచ్ఛ లేనటువంటి తరగతి గదిలో ఉపాధ్యాయుడు కొనసాగితే తిరిగి రాబోయే తరాలు మేధావి వర్గం అంతా నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కానీ లేదా న్యాయ వ్యవస్థ కానీ జోక్యం చేసుకొని సరైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉపాధ్యాయ లోకం తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈనాడు సభ సమాజం తలదించుకునేలా, సమాజం అంతా నివ్వెరపోయేలా, ఉపాధ్యాయ వర్గం ఆందోళనకు గురయ్యేలా జరిగిన ఒక సంఘటన రాయచోటిలో ఉపాధ్యాయుడు ఏజాజ్ను విద్యార్థులు దాడి చేసి అతని మరణానికి కారణమవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇలాంటి విషయాలు పునరావృతం అయితే ఉపాధ్యాయులు రక్షణలో పడిపోతారు. అంతో ఇంతో దండించాల్సిన ఉపాధ్యాయుడు దండిస్తే ఈ రకమైన చర్యలు తీసుకోవడం తప్పు. చేతిలోని బెత్తాన్ని, అతన్ని చేతిలో ఉన్నటువంటి దండన ఆయుధాన్ని తీసేసుకొని గవర్నమెంట్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. ఉపాధ్యాయులు విద్యార్థులు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని సమన్వయం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈనాడు ఈ ఈ సమాజంలో పేరెంట్స్ కూడా పిల్లల్ని వెనకేసుకురావడం, వాళ్ళ డ్రెస్ కోడ్లో అయితే ఏమి, ఇంక ఏ విషయంలో కూడా ఈరోజు ఈ రోజుకి ఈరోజు ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక తల్లికి ఫోన్ చేసి మీ అబ్బాయి రాలేదంటే అతను సినిమాకు పోయినాడు. ఆ అమ్మ ఏమంటుందంటే మా అబ్బాయి తలనొప్పితో ఇంట్లో పడుకున్నాడు అని.
కాబట్టి ఇలాంటి పేరెంట్స్ పిల్లలు వెనక్కి తీసుకురావడం వెనకేసుకురావడంతో సమాజం చాలా ఇబ్బంది పడుతుంది. విద్యార్థి ఇప్పుడే బాగుపడాలి. తల్లిదండ్రులు దండించలేరు, ఉపాధ్యాయుడు దండించకూడదు అంటే సమాజం చాలా కష్టపడుతుంది. కాబట్టి మీరు ఈ సందర్భంగా ప్రజలను కోరుకునేది ఏంటంటే మీ పిల్లలను జాగ్రత్తగా పెంచుకోండి. వాళ్ళ సాహస సహవాసాలు, వాళ్ళ అలవాట్లను చాలా క్షుణ్ణంగా దగ్గర నుంచి గమనించండి. వాళ్ళతో సమయాన్ని గడపండి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా మనం సమాజంలో ఉపాధ్యాయుడికి రక్షణ కలిగించే విధంగా మనము చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.